మాత్రే నమః. ముక్కమల మహాక్షేత్రంలో అనేకానేకమైనటువంటి మహిమాన్వితమైనటువంటి పురాణ ప్రసిద్ధిగాంచిన సంఘటనలు ఉన్నాయి. ఈ మహాక్షేత్రం ముక్కమలనే కాకుండా అనేకానేకమైనటువంటి పేర్లతో సృష్టి ఆది నుండి కూడా పిలువబడుతుంది. అటువంటి అనేకానేకమైన మహిమల్లో ప్రధానమైనది ఏమిటంటే, నూట రెండు గోత్ర దంపతులకు మోక్షం ఇచ్చే నిమిత్తంగా ఆది పరాశక్తి సమాధి వైశ్యుడికి ఇచ్చిన వరాన్ని పురస్కరించుకొని పెనుగొండ క్షేత్రాన్ని కుసుమశ్రేష్ఠుడు కుసుమాంబ గర్భాన వాసవిగా అవతరించి పెనుగొండ క్షేత్రానికి ఉత్తర దిగ్భాగంలో రెండు క్రోశములు గల బ్రహ్మగుండంలో అగ్ని ప్రవేశం చేసినందువల్ల ఈ మహాక్షేత్రం మహామోక్షగుండంగా వెలుగొందుతోంది. ఇటువంటి అనేకమైన మహిమలు కలిగిన ఈ మహాక్షేత్రం కేవలం పురాణ పుటలకే పరిమితమై కాలగర్భంలో కలిసిపోయింది. అయితే ఈ యొక్క మహాక్షేత్రాన్ని పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో పునరుద్ధరణ అనేటువంటి కార్యక్రమంతో మరలా ఉద్ధరించడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో వాసవి మాతను ఈ మహాక్షేత్రంలో కొలువు చేయడం జరిగింది. అమ్మవారితో పాటుగా ఇతర దేవతామూర్తులు కూడా కొలువు చేశాం. అటువంటి ఈ యొక్క మహాక్షేత్రం యొక్క రజతోత్సవ వేడుకలు ఈ నెల అంటే జనవరి ఇరవై రెండు మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు వరకు నవాహినిక దీక్షగా శైవాగమోక్తంగా అఖండ వైభవపేతంగా మనం నిర్వహిస్తున్నాం. ముప్పై ఒకటో తారీఖు నూట ఒక్క గ్రామ దేవతల జాతర మహోత్సవం ఉంటుంది. అలాగే దేవతామూర్తులందరికీ అభిషేకాలు, అలంకరణలు, అర్చనలు, వేలాది సంఖ్యలో పాల్గొనే భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ, అలాగే మరి మహాక్షేత్రంలో కొలువైనటువంటి అమ్మవారి గర్భాలయంలో గల మహామోక్షగుండ ప్రజ్వలన, ఇదే చాలా ప్రధానం. అమ్మవారు అగ్ని ప్రవేశం చేసేటప్పుడు పిల్లలంతా కూడా అడుగుతారమ్మా, నీతో పాటు అగ్ని ప్రవేశం చేస్తున్నటువంటి నూట రెండు గోత్ర దంపతులకైనా మోక్షం, మిగిలిన మాకెల్లా తెలియ మోక్షం అని ప్రశ్నించినప్పుడు తత్కుండం ఏదు పశ్యంతి తేమామి అంత సునిశ్చయం అని చెప్పి సమాధానం చెబుతుంది. అంటే అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన ఈ గుండాన్ని జీవితంలో ఒక మారు ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి మోక్ష సామ్రాజ్య సిద్ధిని కలగజేస్తానని చెప్పి అమ్మవారి అగ్ని ప్రవేశ సమయంలో వాగ్దానం చేసింది. అటువంటి అపురూపమైనటువంటి ఆ యొక్క మహామోక్ష గుండాన్ని సూర్యాస్తమయ సమయంలో ఐదున్నర గంటలకి ప్రజ్వలింప చేయడం జరుగుతుంది. అటువంటి అద్భుతమైన కార్యక్రమానికి వేలాది సంఖ్యలో తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ, రాయలసీమ వంటి ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు విశేషంగా విచ్చేస్తారు. మీరందరూ కూడా ఈ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎందరో మహానుభావులు కూడా ఈ యొక్క మహోత్సవంలో పాల్గొనేటువంటి అవకాశం కనబడుతోంది. అంచేత మహాత్ములందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారి యొక్క ఆశీస్సులు కూడా స్వీకరించి తరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమాత్రే నమః.